కావలి మండలం కొత్తపల్లిలో టీడీపీ అధినేత మాజీ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు సతీమణి భువనేశ్వరికి స్థానిక టీడీపీ నాయకులు రవీంద్రనాథ్ ఆధ్వర్యంలో ఘన స్వాగతం పలికారు. ఆమె కొండాపురం మండలం కొమ్మి నుంచి రోడ్డు మార్గాన కావలికి వస్తుండగా టీడీపీ నేతల కోరిక మేరకు కొద్ది సమయం ఆగారు. ఆమె తనయుడు టీడీపీ జాతీయ ప్రధాన కార్యదర్శి నారా లోకేష్ యువగళం రెండు వేల కిలోమీటర్ల దూరం కొత్తపల్లికి చేరుకున్న విషయం తెలిసిందే. అప్పుడు కొత్తపల్లిలోని వేసిన మైలురాయి కార్యక్రమానికి భువనేశ్వరి హాజరు కావాల్సి ఉండగా కుదరలేదు. దీంతో కొత్తపల్లిలో నారా లోకేష్ పాదయాత్ర టూకే మైలురాయిని సందర్శించారు. అక్కడకు వచ్చిన టీడీపీ నాయకులు మహిళలను ఆప్యాయంగా పలకరించారు. ఈ సందర్భంగా రవీంద్రనాథ్, గుంటుపల్లి శ్రీదేవి చౌదరి మాట్లాడారు. కార్యక్రమంలో టీడీపీ నాయకులు జ్యోతిబాబురావు, మున్సిపల్ మాజీ చైర్మన్ అలేఖ్య, మార్కండేయులు, చలంచర్ల టీడీపీ నాయకులు సునీల్, కార్యకర్తలు పాల్గొన్నారు.
అయిన యువగళం పాదయాత్ర రెండు వేల కిలోమీటర్లు మా ఊళ్ళో పూర్తి చేసుకున్న సందర్భంగా నారా లోకేష్ గారు శ్రీ పొట్టి శ్రీరాములు నెల్లూరు జిల్లా కావలి మండలం కొత్తపల్లి గ్రామంలో చేయడం జరిగింది. ఆ సమయంలో భువనేశ్వరి గారు మా గ్రామానికి రాలేకపోయారు. ఈరోజు నిజం గెలవాలి కార్యక్రమంలో భాగంగా కొమ్మిలో పరామర్శించి కొత్తపల్లి గ్రామం మీద వెళ్తూ ఈ రెండు వేల కిలోమీటర్ల పైలాన్ని సందర్శించడం జరిగింది. అది మాకెంతో సంతోషాన్ని కలిగించింది. ఈ సందర్భంగా సహకరించిన వారందరికీ మా కృతజ్ఞతలు. ముఖ్యంగా శ్రీదేవి చౌదరి గారికి, గుండి గుండిపల్లి గారికి మరియు గుత్తికొండ కిషోర్ గారికి ప్రత్యేక ధన్యవాదాలు. నారా భువనేశ్వరి గారు మా గ్రామాన్ని సందర్శించి మా పైలాన్ దగ్గర రావడం మా కొత్తపల్లి గ్రామస్తులందరికీ గర్వకారణం.
గెలవాలి. ఈ కార్యక్రమంలో భాగంగా నారా భువనేశ్వరి గారు ఈ రోజున కావలి రూరల్ మండలం కొత్తపల్లి గ్రామానికి ఈరోజు రావడం జరిగింది. గ్రామస్తులందరూ కూడా సంతోషంగా తమ ఆడపడుచు అయినటువంటి నారా భువనేశ్వరి గారిని ఆహ్వానించారు. చాలా సంతోషంగా ఆవిడ కూడా ఈ రోజున నారా లోకేష్ యొక్క పాదయాత్ర సందర్భంగా రెండు వేల కిలోమీటర్లు పూర్తి చేసుకున్న పైలాన్ని సందర్శించి పైలాన్ని కూడా చాలా బాగా కట్టారు, చాలా బాగుందని కూడా పైలాన్ని నిర్మించినటువంటి ఈ గ్రామస్తులకి, అదేవిధంగా రవీంద్ర నాయుడు గారికి అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేశారు. గ్రామస్తులందరికీ కూడా త్వరలో మంచి రోజులు వస్తాయి, ఈ సైకో పోతాడు, మంచి రాజ్యం మనకు వస్తుంది, మంచి పరిపాలన అందించే మన నాయకుడు ఈసారి ముఖ్యమంత్రి అవుతాడనే గట్టి నమ్మకంతో మనందరం కూడా పనిచేయాలని చెప్పని మా అందరికీ కూడా మంచి ఉత్తేజకరమైనటువంటి మాటలు చెప్పి మమ్మల్ని అందరినీ కూడా ఆశీర్వదించి వెళ్ళినందుకు మాకు చాలా సంతోషంగా ఉంది. ఈ కార్యక్రమానికి విచ్చేసినందుకు భువనేశ్వరి గారు వారికి మరియు వారితో పాటు టీం మొత్తానికి కూడా మేము ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం.
నిజం గెలవాలి అనే కార్యక్రమంలో భాగంగా నారా భువనేశ్వరి గారు ఉదయగిరి నియోజకవర్గం కొమ్మిలో పరామర్శ చేసి ఆన్ the way Nellore రూరల్కి వెళ్తూ మా కొత్తపల్లి మీద నుంచి ఎలా వెళ్తారు, ఇక్కడ లంచ్ ఏర్పాట్లు అనేది ఇక్కడ జరుగుతున్నాయని తెలిసింది. యాక్చువల్గా ఇది అఫీషియల్ ప్రోగ్రామ్ కాకపోయినా కొత్తపల్లి మా ఊరు, మా ఊర్లో లోకేష్ అన్న రెండు వేల కిలోమీటర్లు కంప్లీట్ చేసుకొని ఒక పైలాన్ అనేది ఇక్కడ పెట్టున్నారు. సో మా ఊరు వస్తుంది, మా ఊర్లో మా ఆడపడుచు భోజనానికి ఇక్కడ విరామంగా ఆగుతున్నారు కాబట్టి మా ఊరు వాళ్ళందరం వెళ్ళి ఆమెకి కృతజ్ఞత, వాళ్ళ కొడుకు చేసే పాదయాత్రకి, యువగళం పాదయాత్రకి సంఘీభావం ఆ రోజు తెలిపాము. ఈ రోజు ఆమె చేసే వాటికి కూడా మేము సంఘీభావం తెలుపుతాము. ఒక్కసారి భువనేశ్వరి గారిని చూస్తే అన్న ఎన్టీఆర్ని చూసిన ఆనందం కలిగిద్దన్న ఒక ఆశతో పెద్దవాళ్ళ కాడి నుంచి పిల్లల కాడి నుంచి ఎన్టీఆర్ని చూస్తాము, మేము మళ్ళీ ఎన్టీఆర్ని చూడగలుగుతున్నామన్న ఆశతో అందరు ఊరు ఊరంతా కదిలొచ్చి ఇక్కడికి వచ్చారు. సో ఆమె కూడా ఈ ఊరు మీద అంతే ధ్యాసతో కొంచెం ప్రోటోకాల్ ప్రాబ్లము, సెక్యూరిటీ ఇష్యూస్ వచ్చినా కూడా అవన్నీ పక్కన పెట్టి నా బిడ్డ కోసం వీళ్ళు ఆ రోజు ఇక్కడున్న గవర్నమెంట్, ఇక్కడున్న ఎమ్మెల్యే ఎన్ని ఇబ్బందులు పెట్టినా నా బిడ్డ కోసం వీళ్ళు పొలం ఇచ్చారు. ఈ నా బిడ్డ కోసం రెండు వేల కిలోమీటర్లు చేస్తే పైలాన్ కట్టేదానికి వాళ్ళ సొంత నిధులు, సొంత పొలాన్ని ఇచ్చారు. సో అలాంటి ఊర్ల కోసం నేను ప్రోటోకాల్ సెక్యూరిటీ అని అంటే బాగుండదు. వాళ్ళ కోసం నేను ఆగాల, నేను దిగి వాళ్ళని చూడాలా, వాళ్ళందరికీ నా తరపున నా బిడ్డ తరపున ధన్యవాదాలు చెప్పాలన్న ఉద్దేశంతో ఆమె ప్రోటోకాల్ లేకపోయినా కొత్తపల్లి గ్రామస్తుల కోసం, ఇక్కడున్న పెద్దవాళ్ళ కోసం, పిల్లల కోసం, అందరి కోసం ఆమె వచ్చి ఇక్కడున్న వాళ్ళందరికీ ధన్యవాదాలు చెప్పారు. అంత పెద్ద ఆవిడ ఈ ఊరికి వచ్చినందుకు అదేవిధంగా ఇక్కడున్న ఈ ఊరు ప్రజలందరూ కూడా చాలా ఆనందం వ్యక్తం చేశారు, చిన్నవాళ్ళ నుంచి పెద్దవాళ్ళు. అందులో భాగంగా నన్ను కూడా ఒక గెస్ట్ లాగా పిలిచారు కాబట్టి రవి గెస్ట్గా పిలిస్తేనే నేను వచ్చాను. ఇక్కడ నేను చేసింది చాలా తక్కువ, ఊరోళ్లే నాకు ఒక అవకాశం కల్పించారు. నాకు ఆమెను చూసే అవకాశం కల్పించినందుకు నేను కూడా కొత్తపల్లి గ్రామస్తులకి ధన్యవాదాలు తెలుపుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు.
కళ్యాణ తిలకం సిఎంఆర్ షాపింగ్ మాల్ మరియు చందన బ్రదర్స్ పట్టు వస్త్రాలతో పెళ్లి పట్టు చీరల exclusive range, Kanjeevaram designer saris, Kanchi digital saris, Alamkari పట్టు saris, pen Kalamkari saris, Dharmavaram tissue saris, digital పట్టు saris, Kanchi ikat saris, pure Zarikota saris, Benaras Katan saris, fancy saris, high fancy saris, churidars, ghagras, lehengas, dress materials, western wear సరికొత్త కలెక్షన్స్ లభించును. అన్ని మిల్లుల సూటింగ్ షర్టింగ్స్, వరుడు డిజైనర్ సూట్స్ మరియు షర్వాణీస్ ఎక్స్క్లూజివ్ ప్రత్యేక విభాగంలో సిఎంఆర్ షాపింగ్ మాల్ మరియు చందన బ్రదర్స్, ట్రంక్ రోడ్, నెల్లూరు.